మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.
ఆధారాలతో సహా వచ్చిండ.
ఏంటమ్మా మీరు చెప్తున్నది? నా కూతురికి అల్లుడికి పెళ్లి కాలేదు.
ఓహో, ఆ jagadhatri నాయన నువ్వేనా? నీకు కూడా నీ కూతురు పెద్ద నామం పెట్టుండదబ్బి. ఇప్పుడు మా వాడు చూపిస్తాడు చూడండి. ఒరే అబ్బి చూపించరా. ఆ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏమైందే, ఎందుకు అర్చు?
అది అది లాస్ట్ వీక్ రోడ్ నెంబర్ త్రీలో పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లింది నిన్నే కదా? అప్పుడే వదిలేశారా? వాళ్ళు చేసిన హడావిడి చూసి చాలా రోజుల శిక్ష గ్యారంటీ అనుకున్నాను.
గోపి, నిన్ను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు?
నన్నే పోలీసులు అరెస్ట్ చేయలేదు.
జై హింద్.
గైస్, టైం లేదు, ఫాస్ట్ గా పని స్టార్ట్ చేయండి.
నానమ్మ వాళ్ళు తెచ్చిన వీడియో మేము చూడకూడదని ఏదేదో మాట్లాడుతున్నావు కదా.
Guys, fast fast.
నువ్వు వీడియో చూపించు గోపి.
చూడండి,
కేదార్ జామర్స్ ఆన్ చేసినట్టు. ఇప్పుడు గోపితో ఎలాగైనా వైఫై కనెక్ట్ చేయించాలి.
ఏంటిది స్ట్రక్ అవుతోంది?
అరే సిగ్నల్స్ లేనట్టు. వైఫై కనెక్ట్ చేసుకోండి.
ఇటు
డివైస్ కనెక్ట్ అయింది సార్.
వీడియోని వెంటనే డిలీట్ చేయండి.
సార్, వీడియో డిలీట్ అయిపోయింది సార్.
Thank God.
ఇప్పుడు కనెక్ట్ అయింది.
అదేందిరా అబ్బి, అందులో ఏమీ లేదుగా.
వీడియో కనిపించట్లేదు.
Yes, Yes.
thank you guys.
Video కనిపించకపోవడం ఏంటి? వీడియో ఏది?
ఇప్పటి వరకు ఉన్న వీడియో ఏమవుతుంది? సరిగ్గా చూడు.
లేదండి, ఇదే ఫోల్డర్ లో ఉంది. ఇప్పటిదాకా ప్లే కూడా అయింది. ఇంతలోనే ఏమైందో తెలియడం లేదు.
తీసుకొస్తున్నట్టు కూడా మాకేం తెలియదండి. ఇక మేమేం చేయగలం?
లేదు, మీరే దొంగలు, మీరే ఏదో చేసుంటారు.
పెద్దమ్మ, ఒక్క నిమిషం. వీడియో ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉంది. ఎందుకైనా మంచిది అని ల్యాప్టాప్ లో డౌన్లోడ్ చేసి పెట్టాను. ఒక్క నిమిషం, ఇప్పుడే తీసుకొస్తాను.
ఏమైంది?
వీడియో ఉంది ఇతనే నా భర్త కేదార్.
చూడండి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎన్ని ప్లాన్లు, ఎన్ని మోసాలు, ఎన్ని అబద్ధాలు. jagadhatri, నిజంగా లైఫ్ లో ఫస్ట్ టైం నీ మీద రెస్పెక్ట్ పెరిగిపోయింది. ఫ్యామిలీ ప్యాక్ గా అందర్నీ ఒకేసారి భలే మోసం చేశావు. చిన్నప్పటి నుంచి నీ గురించి ఎవ్వరికి చెప్పినా నమ్మేవాళ్లే కాదు. నువ్వు ఎలాంటి దానివో ఇవాళ ఇక్కడ అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది.
అమ్మ బామ్మర్ది, కళ్ల ముందే ఉంటూ ఎంత మోసం చేసేశారు.
అన్నయ్య గారు చూసుండారా, మీ కూతురు ఎట్టా పెళ్ళయిందని మా ఇంటికొచ్చి అందరినీ మోసం చేసుండదో.
పెళ్లి విషయంలోనే మనకు అబద్ధం చెప్పిన వాళ్ళు ఇంకా ఏమేమి విషయాల్లో అబద్ధాలు చెప్పారో, అబద్ధాలని నిజం చేయాలని చూస్తున్నారు. ఎవరికి తెలుసు?
ఏంటి నాన్న అలా బిగుసుకుపోయి నిలబడ్డావు? చూసావు కదా నీ పెద్ద కూతురు ఎలాంటి ఘనకార్యం చేసిందో, అందరి ముందు మనల్ని ఎలా నిలబెట్టేసిందో. కూతురు గొప్పలు చెప్పేటప్పుడు ఆపకుండా మాట్లాడతారు కదా, ఇప్పుడెందుకు మాట్లాడటం లేదు?
ఏమంటుందో, ఈ సమాజం ఏమంటుందో, ఆ వీడియోలో ఏముందో నాకు అవసరం లేదు jagadhatri. నేను నా కూతుర్ని మాత్రమే నమ్ముతాను. నువ్వు చెప్పమ్మా, నేను ఆ వీడియోలో చూసింది నిజమా? అదంతా నిజం కాదని ఒక్క మాట చెప్పమ్మా. నీ మీద మాట పడకుండా నేను చూసుకుంటాను. ఇక్కడ ఎవరు నిన్ను నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతున్నాను. చెప్పమ్మా.
అక్క, ఏం మాట్లాడడం లేదు. అది అబద్ధమని ఒకసారి చెప్పక్క.
నా మీద ఒట్టే చెప్పమ్మా.
నాన్న, నిజమే.
తలెత్తుకోకుండా చేస్తావని అనుకోలేదు. జీవితంలో ఎన్నోసార్లు ఓడిపోయినా నిన్ను చూసి మురిసిపోయి తండ్రిగా గెలిచాను, నాకు అంతకంటే ఇంకేం కావాలి అని ఆనందించేవాడిని. నేను గెలవలేదు. నా కూతురు చేతిలో పాతికేళ్లుగా ఓడిపోతున్నానని ఇవాళ అర్థమైంది. అయినా మీ అమ్మతో పాటు ఆ రోజు నువ్వు కూడా చచ్చుంటే నాలుగు రోజులు ఏడ్చి ఊరుకునేవాడిని. కానీ ఇప్పుడు జీవితాంతం ఏడ్చేలా చేసావు.
అంకుల్ ప్లీజ్, దాత్రినేమనకండి.
ఇంకొక మాట మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు. నీకు నాకు ఏ సంబంధం లేదు. నేను నీతో మాట్లాడట్లేదు. పో అవతలకి పో.
నాన్న, ఇందులో కేదార్ తప్పేం లేదు, తప్పంతా నాదే.
అవునే, తప్పంతా నీదే. దానికి శిక్ష కూడా నీకే పడుతుంది. ఇలా పెళ్లి కాకుండా ఒకటి పెళ్ళాంగా బతికినందుకు నిన్ను ఎవడు పెళ్లి చేసుకుంటాడే? వాడికేంటి, మగాడు ఎలా అయినా బతకగలడు. నువ్వు చేసిన ఈ పని నలుగురికి తెలిస్తే సమాజం నిన్ను రాబందులా పీక్కు తింటుంది.
మీ కోపాన్ని బాధని అర్థం చేసుకోగలను, కానీ మీరు కూడా వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమను అర్థం చేసుకోండి. jagadhatriకి ఎంత నమ్మకం లేకుంటే ఇంత పని చేయడానికి కూడా వెనకాడదు. అందరూ తప్పు చేసిందే అంటున్నారు, కానీ ఏ పరిస్థితిలో చేయాల్సి వచ్చిందో, ఎందుకు చేయాల్సి వచ్చిందో
అంటే ఏం మాట్లాడటం లేదు. ఇప్పుడు కూడా jagadhatri చేసింది కరెక్టే అంటున్నారా?
తప్పు చేసావు jagadhatri, జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేసావు. ఈ తప్పు
పదరా నువ్వు.
పదవి బయటికి.
యువరాజ్, యువరాజ్, ప్లీజ్.
వదినా, ప్లీజ్. ఒక్కసారి మేము చెప్పేది వినండి.
అడు, ఒకసారి ఇంటి గడప తొక్కితే చంపేస్తాను. Get out.
ఎప్పుడు నన్ను అక్కలా ఉండాలి, అక్కను చూసి నేర్చుకోమని చెప్పేవారు కదా నాన్న. మీకు jagadhatri అక్క అంటే అంత ఇష్టం, అంత నమ్మకం. అలాంటి అక్క తప్పు చేసిందంటే మీరెలా నమ్ముతున్నారు నాన్న? ఒకసారి అక్క చెప్పేది కూడా వినండి నాన్న.
చేతులతో ఎత్తుకుని పెంచా, ఈ చేతులతో కన్యాదానం చేసి ఇంకో మంచి అబ్బాయి చేతిలో పెడదాం అనుకున్నాను. కానీ ఈ చేత్తో నలుగురిలో నా కూతురు మీద చేయి చేసుకున్నాను.
నన్ను క్షమించమని అడిగే అర్హత ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒకే ఒక్కసారి క్షమించండి నాన్న.
లేమ్మా, నేనే క్షమించమని అడగాలమ్మా. కన్న కూతురు మీద చేయి చేసుకున్న పాపిష్టి వాణ్ణి.
నాన్న, మీ స్థానంలో ఎవరున్నా అలాగే చేసేవారు. నేను చేసిన తప్పుని సమర్థించుకోలేను, కానీ తప్పుడు పని మాత్రం చేయలేదు నాన్న. న్యాయం జరగడం కోసం చేసిన పని, ఒక నిజాన్ని బయట పెట్టడం కోసం చేసిన పని అంతేకాని ఎవరిని మోసం చేయాలని మాత్రం చేయలేదు నాన్న. ఈ పని చేయడం వల్ల మన ఇంటికి మర్చిపోలేని మచ్చని, మోయలేని భారాన్ని తీసుకొస్తానని తెలుసు. కానీ నేనున్న పరిస్థితుల్లో ఈ తాళి నా మెడలో వేసుకోవడం తప్ప నాకు వేరే మార్గం కనిపించలేదు నాన్న.
కారణం లేకుండా నువ్వు ఏ పని చేయవని నాకు తెలుసు. కానీ నిజం తెలిసిన వెంటనే నీ భవిష్యత్ ఏమైపోతుందో అన్న భయంతో అన్ని మాటలు అన్నాను. నీ మీద చేయి చేసుకున్నా. నువ్వేం భయపడకమ్మా. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోపోయినా నాన్న నిన్ను అర్థం చేసుకుంటా. పదమ్మా, మన ఇంటికి వెళ్దాం. ఎవరు నిన్ను వేలెత్తి చూపుతారో నేను చూస్తాను.
క్షమించండి అంకుల్, నా వల్లనే దాత్రి ఇలా చేయాల్సి వచ్చింది. నన్ను గెలిపించడానికి తను అందరి ముందు తలదించుకుంది.
పర్వాలేదు బాబు, నా కూతురు నిన్ను నమ్మి నీ వెనక నడిచింది అంటేనే నీలో నిజం నిజాయితీ ఉందని అర్థమైంది. మీరు దేనికోసం ఈ ప్రయాణం మొదలుపెట్టారో తెలియదు, కానీ దాన్ని మాత్రం ఆపకండి. దాన్ని పూర్తి చేస్తేనే మీరు చేసిన ఈ పనికి అర్థం ఉంటుంది.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.